Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. పిల్లరా, బాగున్నారా? ఈ అందిన ఆహారంలో అనుదినము మనమందరం కలుసుకొని ఆ దేవదేవుని ఆరాధించడానికి దేవుడు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఏకోజాముని ఆ స్త్రీలు పెందలకడ లేచి సిద్ధపాటు చేసిన సుగంధ ద్రవ్యములను ఆ సమాధి యొద్దకు తీసుకుని వెళ్ళారు. ఇక్కడ ఈ కాలంలో మృత్యుంజయుడైన యేసుక్రీస్తు కోసం ఏకోజాముని లేచి అనేక సుగంధ ద్రవ్యాలను సిద్ధపాటు చేసుకొని ఆ నీతి సూర్యుని ముఖ దర్శనం చేయాలని మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఏకోజాము అనుభవంలోకి నా వ్యూవర్స్లో చాలామంది వచ్చి ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. కొంతవరకు నేను అనుదినము అనుదినం మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఏకోజాములో లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి, దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానించండి, దేవుని ముఖదర్శనం చేయండి, ఆ దేవదేవుని కృపను పొందండి అని అనుదినము నేను మీకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. చాలామంది ఈ కాలంలో స్త్రీలైతే నిజంగా ఈ అనుభవంలోకి చాలామంది వచ్చి ఉన్నారు. కానీ పురుషులు ఇంకా చాలామంది అనుభవంలోకి రాలేదు. ప్రియ దేవుని బిడ్డారా, తప్పనిసరిగా రండి. ఒక నూతనమైన ఆశీర్వాదాలు మీరు చూస్తారు, ఒక నూతనమైన కృప మీరు పొందుతారు. మీరు వచ్చి అనుభవించి చూడండి. నేను కూడా ఈ అనుభవంలోకి వచ్చిన తర్వాత దేవుని దగ్గర ఒక నూతనమైన ఆశీర్వాదాన్ని నేను పొందుకుంటూ ఉన్నాను. ఆమేన్. అవును ప్రియులారా, ఈ దినము 1 కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం, అపకారమును మనస్సులో ఉంచుకొనరాదు, ఉంచుకొనదు. ఏంటి ప్రేమ? ఈ ప్రేమ అనే వృక్షానికి 15-16 రకాల ఈ ఫలాలు ఫలిస్తూ ఉన్నాయి. అనుదినము ఒక్కొక్క ఫలాన్ని గురించి మనము చాలా షార్ట్ పీరియడ్లో కొద్దిగా ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఇది ఒక్కొక్క ప్రసంగం, ఈ ఒక్కొక్క ఫలము ఒక్కొక్క ప్రసంగం కాదు కదా, 5-6 ప్రసంగాలు కూడా చేయొచ్చు. అనేక అనుభవాలలో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని దీనిలో నడిపిస్తాడు. అయితే కొద్ది సమయంలో నీకు నాకు తగిన విధంగా మనకి ఏదైతే అవసరమో అది ఆత్మదేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఫలం ఏంటంటే అపకారం మనసులో పెట్టుకోకూడదు. ఏమండి, అపకారం ఎవరు లోకంలో చాలామంది చేస్తారు మనల్ని, వాళ్ళ నైజమే అది. అంటే సాతాను నైజం అది. సాతాను అనేక రకాలైన అపకారాలు మనకి చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. సాతాను ప్రజలను ప్రేరేపించి వాళ్ళు అనేక రకాలైన అపకారాలు చేస్తారు. కానీ ఈ క్రీస్తు ప్రేమ, ఈ వృక్షంలో పెరిగిన ఈ ఫలము అపకారాన్ని మనసులో పెట్టుకోదు. చాలామంది అయితే ప్రేమ అనేది అసలు ముఖ్య లక్షణం ఏంటంటే అది తప్పులను కప్పుతుందండి. ప్రేమ ముఖ్య లక్షణం ఏంటి? తప్పులను కప్పుతుంది. రెండోది క్షమిస్తుంది, పగ సాధించదు, కుట్రలు పన్నదు. ప్రేమకి ఈ గుణాలు ఏం లేవు, ద్వేషానికి ఈ గుణాలన్నీ ఉన్నాయి. ఈ లోకంలో కుట్రలు కుతంత్రాలు పనడంలో బహుదిట్టలు. ఏమండి, ఎవరైనా ఒక చిన్న అపకారం చేశారంటే ఏ జీవితంలో మర్చిపోనరా, నేను చచ్చిపోయే లోపు నీ అంతు చూస్తారా? ఆ డైలాగులు చూడండి, ఆయన చచ్చిపోయే లోపు ఈ అంచు చూస్తారంట. అంటే మానవీయ సంబంధంగా, శారీరక సంబంధంగా నేను అదైతే కరెక్ట్ కావచ్చేమో, కానీ ఈ ప్రేమ అనే చెట్టుకు ఫలించి నీ ఫలములు భుజించే నీవు ప్రేమ అపకారమును మనసులో ఉంచుకోదు. మత్తయి సువార్తలో 5వ అధ్యాయం 38 నుంచి 48లో పిల్లల కొండ మీద ప్రసంగం ప్రభువు చేస్తారు. ఈ కొండ మీద ప్రసంగంలో నిజంగా ఆయన మాటలు, ఇది మినీ బైబిల్లో ఇది ఒక చిన్న ధర్మశాస్త్రము అని అంటాం. చిన్న ధర్మశాస్త్రం ఏం కాదు, కానీ నూతన నిబంధన కాలంలో ధర్మశాస్త్రము, పాత నిబంధన కాలంలో ధర్మశాస్త్రము మోషేకు దేవుడు అనుగ్రహిస్తే, యేసుక్రీస్తు ప్రభువే డైరెక్ట్గా మనకు ఒక ధర్మశాస్త్రాన్ని అనుగ్రహించాడు. అనుదినము చదవండి. ఇక్కడ చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయము 38 నుండి నేను చదువుతున్నాను చూడండి. కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నా కన్ను తీస్తావా, నీ కన్ను తీస్తా, నా పళ్ళు తీస్తావా, నీ పళ్ళు తీస్తా అంటే దెబ్బకి దెబ్బ. నేను మీతో చెప్పింది ఏమనగా, దుష్టుని ఎదిరింపగా నిన్ను కుడి చెంప మీద కొట్టువానికి ఎడమ చెంప కూడా త్రిప్పము. ఎవడైనా నీ మీద వ్యాజ్యము వేసి నీ అంగీ తీసుకున్న కోరిన ఎడల వానికి నీ పై వస్త్రం కూడా ఇచ్చివేయము, అంగీతో కూడా. ఒకడు ఒక మైలు దూరం రమ్మని నిన్ను బలవంతము చేసిన ఎడల వానితో కూడా 2 మైళ్ళు వెళ్ళుము. నిన్ను అడుగువానికి ఇమ్ము, నిన్ను అప్పు అడగగోరు వాని నుండి నీ ముఖము త్రిప్పుకొనవద్దు. నీ పొరుగు వాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట ఉంది, అది ధర్మశాస్త్రంలో. నేను మీతో చెప్పుదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. ప్రియులారా, <laughs> ఇది యేసయ్య ధర్మశాస్త్రం, ఇది యేసయ్య ధర్మశాస్త్రం. ఈ యేసయ్య ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తే ఇక మనం పరలోక రాజ్య పౌరసత్వం పొందినట్లే అంతే. ఇంకా లూకా సువార్త 23:34లో సిలువ పైన యేసుక్రీస్తు ప్రభు ఏం పలికాడు? వాళ్ళు ఆయనకు అపకారం చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఏమండి, తండ్రి వీరేమి చేయిస్తున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము అన్నాడు. అపకారం చేసే వాళ్ళని క్షమించు అన్నాడు. మరి మనం కూడా క్షమించాలా వద్దా? అపకారాన్ని మనసులో పెట్టుకోకూడదు. అపోస్తల కార్యములో 7వ అధ్యాయంలో అంతా మనం చదువుతూ ఉన్నప్పుడు స్తెఫను గారి జీవితం అక్కడ కనపడదు. 59 నుండి 60 వచనాలు చదవండి. ప్రభువు వారు రాళ్లతో స్తెఫను కొడుతూ ఉంటారు. చివరకు స్తెఫను చనిపోయే పరిస్థితుల్లో బిగ్గరగా గొప్ప శబ్దంతో ఒక మాట చెప్తాడు, ప్రభువా వీరి మీద ఈ పాపము మోపకము. దేవుని దగ్గర ప్రార్థన చేయలేదు, దేవా వీళ్ళని. ఇప్పుడు మనం చాలామంది క్రైస్తవులను హింసలు పెడుతూ ఉన్నారు. చాలామంది చాలా రకాలుగా క్రైస్తవుల పైన దాడులు చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు దానికి ఒక పార్టీ తయారైపోయింది క్రైస్తవుల్లోనే. ఎందుకో వాళ్ళు ఎదిరించాలంట. ఖబర్దార్, మా క్రైస్తవుల జోలికి వస్తే అంతు చూస్తాం. యేసుక్రీస్తు ప్రభు ఆ మాట ఎక్కడని చెప్పాడా? అయ్యా నమస్కారం చేసి చెప్తున్నా, ఎక్కడని చెప్పాడా? ప్రార్థన చేయండి అయ్యా మిమ్మల్ని హింసించే వారి కోసమా అన్నాడు. ఖబర్దార్, ఇదిగో క్రైస్తవులారా, ఒక యూనియన్ ఏర్పడింది, మేము మీకు అండగా ఉంటాం, పాస్టర్లో మాకు ఫోన్ చేయండి, వాళ్ళ అంతు తేలుస్తాం, వాళ్ళ మీద కేసులు పెడతాం. ఇది క్రీస్తు ధర్మశాస్త్రం కానే కాదు. ఇది క్రీస్తు ధర్మశాస్త్రం కానే కాదు. నమస్కారం చేసి చెప్తున్నా, యేసుక్రీస్తు వాక్యాన్ని నిజంగా దైవజనులు ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళకి ఆర్థిక సహాయం కావాలంటే చేయండి, వారి కోసం ప్రార్థన చేయండి, అందుకు ఏర్పడండి. ఈ సంస్థలు పెట్టి డబ్బులు దండుకోవడానికి చేయొద్దు ఆ పనులు. సరే ప్రియులారా, 1 పేతురు 4వ అధ్యాయం 8వ వచనములో ఉంది, ప్రేమ అనేక పాపములను కప్పును కనుక అన్నిటికంటే ముఖ్యంగా ఒకరిని ఒకరు గౌరవించుకోండి, ఒకరిని ఒకరు మిక్కుటమైన ప్రేమ కలిగి ఉండండి, ఒకరి ఎడల ఒకరు. ఏమండి, మిక్కుటమైన ప్రేమ. ప్రేమ అనేక పాపములను కప్పుద్ది. ఇతరులు తమకంటే యోగ్యులుగా ఎప్పుడు ఎంచుకోవాలి. ఫిలిప్పీ 2:3 ఉంది, ఒకరికంటే మరొకటి యోగ్యుడిగా, ఒకరినొకటి యోగ్యుడిగా ఎంచుకోండి. ఎప్పుడు ఒకరికి తీర్పు తీర్చే వ్యవహారాలు మీరు పెట్టుకోగాకండి. అసలు ఒకరిని ఒకరిని తీర్పు తీర్చడానికి నువ్వు రా అంటాడు అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి లేఖ రాస్తూ 14:4 చదవండి. కాబట్టి ప్రియులరా, అపకారమును మనసులో ఉంచుకొనదు. ఈ ప్రేమ అపకారమును మనసులో ఉంచుకొనదు. ఆ ఫలాన్ని ఫలించి ప్రభు కృపను పొందండి. కానీ క్రైస్తవులకు అపకారం చేసేవాళ్ళు, క్రైస్తవుల మీద దాడులు చేసేవాళ్ళు, క్రైస్తవుల మీద సహాయం చేయండి బాబు, వారి గురించి ప్రార్థన చేయండి. ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే దైవజనులు వారి కుటుంబానికి సహాయం చేయండి. చర్చీలు ఎవరైనా కట్టుకోలేకపోతే వాళ్ళకి చర్చీలు కట్టేయండి. పార్టీలు ఏర్పాటు చేసి మీరు కూడా లోక సంబంధంగా వ్యవహరించవద్దు. క్రీస్తు ధర్మశాస్త్రం ఆ రకంగా చెప్పడం లేదు.
ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక 13:5లో అపకారమును మనసులో ఉంచుకొనదు ఈ ప్రేమ. కాబట్టి ప్రేమ కలిగి మనము జీవించదుము గాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనకు దయచేయును గాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రాలు తండ్రి, మహిమాన్వితుడా స్తోత్రాలు. ప్రభు, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని. ప్రేమ అపకారమును మనసులో ఉంచుకోదు. ఎవ్వరు కూడా అపకారాన్ని కీడుకు ప్రతి కీడు చేయక, అపకారాన్ని మనసులో ఉంచుకొని దేవా మీకు దూరం కాక కీడు చేసే వారి కోసం ప్రార్థన చేసే గొప్ప మనసును బిడ్డలకు దయచేయమని ఏసు నా పేరిట వేడుకొంచున్నా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక.